పట్టణంలో మరో నూతన స్వచ్ఛంద సేవా సంస్థ ఆవిర్భవించింది. కేవలం నిరుద్యోగులకు నైపుణ్య శిక్షణ, పేద విద్యార్థులను దత్తత తీసుకుని చదువుకో తోడ్పాటు వంటి అంశాలతో ఈ సంస్థ ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలియజేశారు.
tenali లో Kosaraju and Kolasani charitable trust ఏర్పాటైంది. స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కాలేజీలో బోటనీ విభాగ అధిపతిగా రిటైర్ అయిన కొసరాజు వెంకట్రావు సారథ్యంలో ఈ ట్రస్టును ఆరంభించారు. స్థానిక ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ ఛాంబర్లో గురువారం సాయంత్రం విలేకరుల సమావేశంలో ట్రస్టు ఏర్పాటు లక్ష్యాలను వివరించారు. ఏఎస్ఎన్ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్, మానవతా సంస్థ tenali చైర్మన్ డాక్టర్ కొలసాని రామ్చంద్ సంస్థ చైర్మన్, మేనేజింగ్ ట్రస్టీగా కొసరాజు వెంకట్రావు కార్యదర్శిగా వ్యవహరిస్తారు. కొసరాజు ఝాన్సీ కుమారి, కొలసాని మాధవి, చిట్టినేని సాంబశివరావు, పాపోలు వెంకటేశ్వరరావు, ఎస్వి శర్మ ట్రస్టీలుగా తెలియజేశారు. ట్రస్టుకు విరాళంగా పది లక్షల రూపాయల చెక్కును Kosaraju Venkatrao managing trustee doctor రామ్చంద్కు అందజేశారు. తన మనవడు చైతన్యమోహన్ జ్ఞాపకార్థం పది లక్షల విరాళాన్ని ఇచ్చినట్లు చెప్పారు. ఆ మొత్తాన్ని ట్రస్టు ఖాతాలో జమ చేసి ఇతర విరాళాలతో సహా వచ్చే ఆదాయాన్ని నిరుద్యోగుల ఉపాధి కల్పనకు అవసరమైన నైపుణ్య శిక్షణ కల్పించడం, స్కూల్ స్థాయిలోనే పేద విద్యార్థులను దత్తత తీసుకుని వారి చదువుకు తోడ్పాటునివ్వాలనేది ట్రస్టు ఆశయాలుగా వివరించారు. ప్రవాస భారతీయుల సహకారం కూడా తీసుకుంటామని వివరించారు. విలేకరుల సమావేశంలో ట్రస్టీలు కూడా పాల్గొన్నారు.
మానవతా అసోసియేషన్ ప్రారంభించడం జరిగింది. దాంట్లో హ్యూజ్ నెంబర్స్, చాలామంది సభ్యులు చేరి యాక్టివ్గా ఉన్నారు. ఈ మధ్యలో మన కాలేజ్ పరిధిలో పరిమితిలో ఈ విద్య పైన కొంత ప్రత్యేకత దృష్టిలో పెట్టుకొని ఒకటి Kosaraju
Kolasani
Kolasani
charitable trust.
Charitable trust ఒకటి ఏర్పాటు చేయటం అయింది. దాని పర్పస్ ఏంటంటే మామూలుగా స్టూడెంట్స్ యాక్చువల్గా ఇది రికార్డ్ అయిపోతుంది కదా. నేను ఈ మధ్య అసలు మా నోరు తెరిచి చాలా కాలం అయింది అసలు, ఏం మాట్లాడుతున్నా. ఈ మధ్యకాలంలో ఇది ఇప్పుడు ఏర్పాటు చేసినటువంటి చారిటబుల్ ట్రస్ట్ని కూడా యాక్టివేట్ చేసి ప్రత్యేకంగా పిల్లలకి స్పెషల్ ట్రైనింగ్ ఇచ్చి ఈ నిరుద్యోగ సమస్యను కానివ్వండి, ఇంకా మిగిలిన అవసరాలను అవసరాలను పూర్తి చేసుకోవడానికి ఈ ట్రస్ట్ ఇప్పుడు రీసెంట్గానే ప్రారంభించడం అయింది. దానికి మన చైర్మన్గా చైర్మన్గా కొలసాని రామచంద్ర గారిని ఎన్ను ఎన్నుకోవడం జరిగింది.
Tenali V S R and N V R College botany department head of the డిపార్ట్మెంట్గా retire అయిన గౌరవనీయులు శ్రీ కొసరాజు వెంకట్రావు గారు ఆయన ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ఆ ట్రస్ట్ ద్వారా అన్ఎంప్లాయ్మెంట్ యూత్కి స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ కలుగజేయాలని, అలానే అతి పేద విద్యార్థిని విద్యార్థుల్ని స్కూల్ స్థాయి నుంచి ఎన్నుకుని వాళ్ళని అడాప్ట్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన విద్యా అవకాశాలు కావాల్సిన ఖర్చులు భరించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఒక ట్రస్ట్ క్రియేట్ చేయాలని అనుకుని Kosaraju and Kolasani charitable trust పేరు మీద ఒక ట్రస్ట్ను రిజిస్టర్ చేయడం జరిగింది. దానికి నన్ను చైర్మన్గా అలానే మేనేజ్మెంట్ ట్రస్టీగా నియమించినందుకు, ఎన్నుకున్నందుకు గౌరవనీయులు వెంకట్రావు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తాను. అలానే ఈ సందర్భంగా ఆ ట్రస్ట్కి ఆయన ఆయన వంతు విరాళంగా మొట్టమొదటిగా పది లక్షల రూపాయలని ఈ ట్రస్ట్కి ఆయన ఈరోజు విరాళం ప్రకటించారు. ఈ పది లక్షల రూపాయలని ట్రస్ట్ అకౌంట్లోకి జమ చేసి మేమేదైతే కార్యక్రమాలు ప్రయారిటీలో నిర్ణయించుకున్నామో ఆ కార్యక్రమాలని చేయటం జరుగుతుంది. ఈ ట్రస్ట్లో నాతో పాటు ట్రస్టీస్గా చిట్నేని సాంబశివరావు గారు, అలానే పాపోలు వెంకటేశ్వర గారు, వెంకట్, అలానే శ్రీ ఎస్వి శర్మ గారు, వీళ్ళు కూడా ఈ ట్రస్టీలో ట్రస్టీస్గా ఉంటారు. మేజర్ ఆబ్జెక్టివ్ ఇందాక వెంకట్రావు గారు అన్నట్లు అన్ఎంప్లాయ్మెంట్ యూత్ని ఐడెంటిఫై చేసి మన tenali పరిసర ప్రాంతాల్లో వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కలిగించే కృషి చేయాలనేది ఈ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఆ క్రమంలో తప్పకుండా మేము కృషి చేస్తాము. అలానే స్కూల్ స్థాయికి వెళ్ళి బాగా అతి పేద కుటుంబం నుంచి చదువుకుంటున్న విద్యార్థుల్ని కొంతమందిని మేము అడాప్ట్ చేసుకుని దత్తత తీసుకుని వాళ్ళకి కావాల్సిన జీవితకాలానికి కావాల్సిన చదువుకి కావాల్సిన ఖర్చులు భరించాలనేది కూడా ఈ ట్రస్ట్ యొక్క మరో ఆబ్జెక్టివ్. ఈ ట్రస్ట్ని ముందు ముందు కూడా ఎన్ఆర్ఐ ఫండ్స్, ఎన్ఆర్ఐస్ నుంచి కూడా కంట్రిబ్యూట్ చేసేట్టు టెక్నికల్గా అన్ని ఆస్పెక్ట్స్ని పూర్తి చేసుకున్నాము. ట్రస్ట్ని ప్రాపర్ రిజిస్టర్ చేసాము. అలానే ట్రస్ట్కి దర్పణ సర్టిఫికేట్ కూడా తీసుకున్నాము, ఎన్జిఓ సర్టిఫికేట్ కూడా.